హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Kamareddy properties. మీరు చూస్తున్నది నూట యాభై గజాల నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఇది డిటీసీపీ లేఅవుట్లో ఉంది. Twenty four by seven water ఉంటుంది దీనికి. మనకి ఈ యొక్క property twenty two and half by sixty డైమెన్షన్లో ఉంది, నార్త్ ఫేసింగ్. మనం ఇప్పుడు ఇదంతా కూడా గమనిస్తే వెయిటింగ్ హాల్ నుంచి మనం హాల్లోకి వెళ్తున్నాం. చూడొచ్చు, మనకి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ పిఓపి కూడా మనకి డిజైన్ కూడా చాలా అప్డేట్ ఉంది. ఇది నూట యాభై గజాల నార్త్ ఫేసింగ్ ఇల్లు. ఈ యొక్క property sixty three lakhs expect చేస్తుంది బిల్డర్ గారు. ఈ ప్రాపర్టీ గమనిస్తే కనుక మంచి వైడ్ హాల్ ఉంది, వెయిటింగ్ హాల్ ఉంది, హాల్ ఉంది. ఇది first master bedroom with attached bathroom. Luggage area కూడా ఉంటుంది దీంట్లోనే బాత్రూమ్ పైన. మనకి చాయిస్ ఇండియన్ ఆర్ వెస్టర్న్ అనేది మన చాయిస్. ఈ యొక్క ప్రాపర్టీ విత్ కలర్ కాంబినేషన్ కూడా చాలా అప్డేట్గా ఉంది. ఈ యొక్క ప్రాపర్టీ మంచి డిటీసీపీ లేఅవుట్లో ఉంటుంది. ఈ యొక్క ప్రాపర్టీకి seventy five percent to eighty percent loan వస్తుంది విత్ ఆల్ గవర్నమెంట్ బ్యాంక్స్, మన సిబిల్ స్కోర్ని బట్టి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇది సెకండ్ బెడ్రూమ్కి వెళ్తున్నాం. సెకండ్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మంచి వైడెన్గా ఉంది. వాష్రూమ్ మెట్ల కింద ఇవ్వడం అయింది, అందుకే మంచి స్పేస్ వస్తుంది సెకండ్ బెడ్రూమ్ కూడా. సెకండ్ బెడ్రూమ్ నుంచి మళ్ళీ బయటకు కూడా డోర్ ఉంటుంది. చూడండి, మనం గమనించండి, సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఇది. దీనికి బయటకు మళ్ళీ రావడానికి సపరేట్ డోర్ ఉంది. ఇదంతా కూడా వెయిటింగ్ హాల్. మనకి ఇదంతా కూడా త్రీ ఫీట్ గల్లీ ఉంది. దీనివల్ల మంచి వెంటిలేషన్ ఉంటుంది. యాజ్ పర్ వాస్తు ఈ యొక్క ప్రాపర్టీ కట్టారు. అలాగే మంచి ఫార్టీ ఫీట్ రోడ్స్తోనే ఉంది ఈ యొక్క ప్రాపర్టీ. మంచి డిటీసీపీ లేఅవుట్స్, మంచి ఆహ్లాదమైన వాతావరణం, అలాగే అన్ని ఫంక్షన్ హాల్స్కి దగ్గర ఉంటుంది. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్. మనం కిచెన్ కూడా చూడొచ్చు, చాలా వైడెన్గా ఉంది. కిచెన్ ఏరియా అంతా కూడా మనకి యాజ్ పర్ వాస్తు ఈస్ట్కి ఉంది. కిచెన్ నుంచి మళ్ళీ బయటకు పోవడానికి మళ్ళీ ఒక మనకు డోర్ ఇచ్చారు. టోటల్గా మనకి ఫుల్ ఆఫ్ వెంటిలేషన్, మళ్ళీ యాజ్ పర్ వాస్తుతోని యొక్క ప్రాపర్టీ ఉంది. గమనించవచ్చు, ఈ యొక్క property seventy five percent loan వస్తుంది మనకి, బ్యాంక్ లోన్. మనకి ఇది కేవలం అరవై మూడు లక్షలు కోట్ చేస్తున్నారు బిల్డర్ గారు. మీ యొక్క ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే దయచేసి నా నంబర్కి కాల్ చేయండి. Thank you for watching Kamareddy properties. నా యొక్క ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రాపర్టీ ఛానల్. Thank you.